తెలంగాణలో ఆర్టీసీ బంద్కు సంబంధించి, అవును, ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సులన్నీ కూడా బంద్ అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్టీసీ బంద్లన్నీ బంద్ చేయడంతో ఒక్కసారిగా మంత్రి గారు అయితే మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఆర్టీసీ సమస్యలను ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చని మంత్రి అయితే చెప్పారు. ఆర్టీసీ కార్మికుల సంఘాల నేతలు మంత్రిని కలిసి తమ ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమస్యలు వినటానికి సీఎంతో పాటు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని, ఆర్టీసీ పరిరక్షణ, కార్మికుల సంక్షేమంతో పాటు ప్రయాణికుల సౌకర్యానికి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. సంస్థ ఇప్పుడిప్పుడే నష్టాల నుంచి కోలుకుంటుందని, సమస్యలు తగ్గుతున్నాయని వివరించారు. ఈ దశలో సమ్మె చేయవద్దని కార్మికులను అయితే నేతలను అయితే సూచించారు. సిబ్బంది సమ్మె చేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారని, గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు ఆర్టీసీ నిర్వీర్యం అయితే చేసిందని, కొత్తగా ఒక్కో బస్సు కొనలేదు, ఒక్కో ఉద్యోగం ఇవ్వలేదు, ఉద్యోగుల సిఎస్, సిపిఎస్, పిఎఫ్ డబ్బులు కూడా వాడుకున్నారు. కాంగ్రెస్ హయాంలో ఉద్యోగ సంస్థలకు సంబంధించి అంటే సంస్థ ఉద్యోగులకు బ్యాండ్ మొత్తం కూడా 400 కోట్లు చెల్లించాం, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పిఎఫ్ 1039 కోట్లు చెల్లించాం అని చెప్పేసి అన్నారన్నమాట. అందులో ఈ నేపథ్యంలో ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు ఎవరో కూడా అంటే కార్మికులు ఎవరు కూడా బంద్ అయితే చేయొద్దని, అంటే బస్సులు ఆర్టీసీ బంద్ చేసి బస్సులు అయితే ఆపొద్దని, ప్రయాణికులకు ఇబ్బంది కలిగించొద్దని చెప్పేసి ఈయనైతే మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.